నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇప్పుడే నేను రెమీనా ఒక డిస్కషన్ చేసుకుంటున్నామండి. చాలా వరకు అంటే మా డిస్కషన్ ఏంటంటే అసలు ఖాళీ ఉండట్లేదు. ఇప్పుడు ఆ అమ్మాయి అంతా చెప్పుకొచ్చింది, ఇలా పిల్లలు తన షెడ్యూల్, నేను నా షెడ్యూల్, మేమేమో పని లేదు, అది సారీ పని ఎక్కువైపోయింది, టైం లేదని మేము బాధపడుతుంటే విన్నవాళ్ళు టైం లేకపోవడమే ఒక వరం అన్నారు.
హ్మ్. పని టైం లేదు. హ్మ్.
నిజమంటారా? ఒక వరమా లేదా ఖాళీగా కూర్చోవడం ఒక వరమా?
<chuckles>
మీరు కమెంట్ రూపంలో తెలియచేయండి. మన శారీస్కి వెళ్ళిపోదాం. నిజంగా అంటే అది ఎలా మనం రెస్ట్ తీసుకుంటే బాగుంటుందా, బిజీగా ఉంటే బాగుంటుందా?
హ్మ్. బావుంటుందా?
అంతే చెప్పాలి, మీ ఆన్సర్ కూడా చెప్పాలి.
అదైతే తప్పకుండా జెప్పాలి అందరూ. ఎందుకంటే ఎంతోమంది రెస్ట్‌లోనే ఉన్నారు. <smacks lips> ఇప్పుడు చాలా మందికేంటంటే మార్నింగ్ ఒక పది వరకు ఒక వర్క్ ఉంటది. తర్వాత పిల్లలొచ్చే వరకి నేను ఖాళీగానే ఉన్నానని ఒక ఇది ఉంటది. మళ్ళీ మూడు గంటల తర్వాత మళ్ళీ బిజీ అయిపోతారు.
మళ్ళీ బిజీ అయిపోతారు. అవును,
ఆ టెన్ టు త్రీ మనం ఏం చేయాలని చాలా మందికి అదొక థాట్ ఉంటది.
ఉంటుంది. అవును,
అది కాకుండా ఎంతోమంది వర్కింగ్‌లో అంటే ఆహ్, వర్క్‌లో ఉన్నా కూడా ఇంట్లో ఏమవుతుంది? ఇంట్లో ఉంటే వర్క్ ఏమవుతుంది? <chuckles> అలా ఇక్కడ ఒక కాలు, అక్కడ ఒక కాలు అని అలా ఉంటుంది.
కాకపోతే చాలా వరకు పని ఉంటేనే వరం అంటారు. ఎందుకంటే వేరే ఆలోచనలు ఉండవు, వేరే వాళ్ళ మీకు ధ్యాస వెళ్ళదు.
హ్మ్.
ఖాళీ కూర్చుని దగ్గర నుంచి ఏమవుతుందంటే మనసు పరిపరి విధాల పోతూ ఉంటుంది.
అవును.
మనసు మంచిది కాదండి, మన మన క్షణాల్లో మనల్ని మార్చేస్తుంది. దాన్ని మార్చకుండా మనసు ఆధీనంలోకి మనం వెళ్లకుండా మన ఆధీనంలోనే మనసును ఉంచుకుని మనం మన పనిని బిజీ పెట్టుకుంటే కరెక్ట్గా వెళ్ళిపోతుంది లైఫ్.
హ్మ్.
సో ఫస్ట్ సారీ చందేరి కదా, చందేరి చాలా రోజుల తర్వాత మళ్ళీ చందేరి శారీస్.
<chuckles>
ఈసారి కలర్స్ ఎలా ఉన్నాయంటే ఇంకోటి కొనాలన్నట్టున్నాయి.
ఆ! అలా ఉండాలి కదా!
అలాగే ఇది కూడా మనకి మంచి హ్యాండ్లూమ్ శారీ అండి.
<laughs>
చిన్న బుటీతోటి చిన్ని బార్డర్ తోటి కాంట్రాస్ట్ కదా, పళ్ళు బ్లౌజ్.
బ్లౌజ్ పల్లు కాంట్రాస్ట్.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
Three thousand nine hundred ma'am.
అంతే, ఎప్పట్లానే.
Same price. Lalitha.
Next మంచి రెడ్ కలర్, మిర్చి రెడ్ అండి.
Tea కొంచెం.
మంచి రెడ్కి ఎల్లో. హాయైన చీరలు, జర్నీస్కి బాగున్నాయి. ఎప్పుడు చెప్పినా చెప్తాను, ఎప్పుడూ కొంటూ ఉంటాను. ఈ three thousand triple nine
Nine hundred. Triple nine కాదు, నైన్ హండ్రెడ్.
అంతే. నెక్స్ట్ వచ్చి మంచి కాన్వెంట్ బ్లూ, మంచి బ్లూకి గ్రీన్ కలర్లో ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చి పళ్ళు పింక్ ఇచ్చారు, పింక్ బ్లౌజ్ కదా, చాలా బాగుంది. శారీలో బుటీ కూడా ఏంటంటే థ్రెడ్ బుటీ అలా వచ్చాయి.
థ్రెడ్ అండ్ గోల్డ్ రెండు.
ఈసారి అన్ని కొత్త కలర్ కాంబినేషన్స్ అండి. మీరు ఇంతకుముందు కొని ఉండకపోతే మాత్రం తీసుకోవచ్చు.
అయితే మ్యామ్
ముఖ్యంగా వర్క్ చేసేవారికి డైలీ యూస్గా చాలా చాలా బాగుంటాయి. అందులోకి ఈ చీరలు అమ్మాయి నయనతార కట్టిన తర్వాత మొన్న బిగ్ బాస్లో కూడా సీరియల్స్ వేస్తారు కదా, తన పేరు నాకు తెలీదు, సేమ్ అంటే పేర్లు గుర్తులేదు.
నీకు తెలుసా? అదే చెప్తుంది పార్వతి అంట.
ఎవరే అమ్మలు?
ముద్దమందారం సీరియల్ పేరు తనుజ. ఆ అమ్మాయి సేమ్ నయనతార చీరే కట్టిందండి.
<laughs>
హ్యాండ్స్కి ఏం చేసిందంటే నయనతార కూడా లోపల లైనింగ్ వేయించాల, అలా వదిలేశారు. వేయించుకుంటే ప్లెయిన్ బ్లౌజు, అంటే శారీ క్లాత్, ఇక్కడ చక్కగా లైనింగ్ వేయించుకుని ఎంత బాగుందో, క్యూట్గా ఉంది అమ్మాయి. సో అంచేత ఇవి హాయిగా పిల్లలు కూడా వాడచ్చు. ఎంత బాగుందో. నాకు అది చూసిన తర్వాత అమ్మాయిది ఒకటి కుట్టిస్తే బాగుండు, పిల్లలకి కోడలికి ఒకటి అమ్మాయికి ఒకటి కుట్టించి పంపిస్తే బాగుండు అనిపించింది. మంచి హ్యాండ్లూమ్ శారీ. ఇప్పుడు ఇంతకుముందు నేను ఏంటంటే ఈ చీరలు మా ఏజ్ వాళ్ళం, మిడిల్ ఏజ్ వాళ్ళం అని అనుకునేదాన్ని. కానీ అమ్మాయి చూసిన తర్వాత బిగ్ బాస్లో ఇంకా అసలు మీ ఏజ్, నీకంటే చిన్న ఏజ్, కొత్త పెళ్లి కూతురు అందరూ కట్టచ్చండి.
<giggles>
బిగ్ బాస్లో తనూజ కట్టిన చందేరి శారీస్ ఇప్పుడు అలా అందాం, ఎందుకంటే నయనతార చీర అయిపోయింది ఇప్పుడు.
<giggles> నయనతార. <laughs> హుహు.
ఎందుకంటే బిగ్ బాస్ చూస్తున్నావా, నీకు కుదరదు, పిల్లలతో సరిపోద్ది నీకు.
నేను చూడను. నాకు కుదరదు. నాకసలు టీవీ అనేది లగ్జరీ మ్యామ్.
<laughs> చిన్న బార్డర్ అండి, చిన్న బార్డర్, చక్కటి క్యూట్ శారీస్ మంచిగా ఉంటాయి.
<laughs>
హ్యాండ్లూమ్ చీరలు బాగా కట్టిందా మీరు చూసుంటే సండే టైంలో అనుకుంటా, సాటర్డే సండే టైంలో కట్టింది. నా నాగార్జున గారు వచ్చినప్పుడు కట్టింది.
అదే అప్పుడే కడతారు ఇవన్నీ. ఆ టైంలోనే కదా మంచిగా కడతారు.
మంచిగా కట్టింది. పిల్ల కూడా చాలా బాగుంటుందండి, మంచిగా ఉంటుంది అమ్మాయి. ఇది బ్లూ, బ్లూకి మనకి ఆనంద బ్లూకి రాయల్ బ్లూ.
Royal blue. Royal blue.
ఇప్పుడు ఇవి పిల్లలకి చాలా బాగుంటున్నాయి. ఇప్పుడు ఆ అమ్మాయి కట్టిన తర్వాత నాకు అదే అనిపించింది. మీరు చక్కగా ప్లాన్ చేసుకోండి. బ్యూటిఫుల్ శారీస్, ఎక్కువ కలెక్షన్ ఉంది, క్వాలిటీకి చూసుకోక్కర్లేదు, విత్ సిల్క్ మార్క్ తోటే ఇస్తారు వీళ్ళు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇవి కూడా మనం ఆల్రెడీ ఒక ఆరు నెలల నుంచి చూపిస్తున్నాం, వన్ ఇయర్ నుంచి చూపిస్తున్నాం.
వన్ ఇయర్ చూపిస్తున్నాం.
వీవర్స్కి పని కల్పిస్తున్నట్టే.
అంతే.
ఇవి వచ్చినప్పుడల్లా కూడా మంచి డిమాండ్ ఉంటుంది, మనం వీవర్కి ఎక్కువ పని కల్పించినట్టే. కూడా కలర్ బాగుంది, మంచి బ్లూ. నెక్స్ట్ మంచి పింక్, ఇది కూడా చాలా బాగుంది. కాంబినేషన్స్ బాగున్నాయి.
ఇది బ్లౌజ్.
మీకు ఇందులో నచ్చింది ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అండి. ఇది ఒక కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఆ పిల్ల వేస్తున్నప్పుడే అనుకున్నాను, మంచిగా అనిపించిందండి. ఈ బ్లూ మనకి ఎలాంటి బ్లూ అంటే రాయల్ బ్లూ బ్లాక్ మిక్స్ అయిన కలర్, దీనికి మంచి లైట్ కలర్ ఇచ్చారు. ఇది కూడా పిల్లలకి బాగుంటుంది. ఇది లైనింగ్ వేయించకుండా హ్యాండ్స్కి ఇలా పెట్టేసుకుంది అమ్మాయి, కనీ కనిపించినట్టుగా ఇలా అందం వచ్చింది. బాడీ అంతా మామూలుగా లైనింగ్ పెట్టించుకుంది, నీట్గా ఉందండి చక్కగా ఈ చీర కట్టుకుని. సో మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, చిన్ని బార్డర్.
ఇదైతే హ్మ్. ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ మ్యామ్ ఇవైతే ఎప్పుడు నడుస్తాయి.
ఇప్పుడు బాగా కడుతున్నారండి పిల్లలు.
హ్మ్.
మీకు ఇంకా బిగ్ బాస్ రెగ్యులర్గా ఫాలో అయితే అమ్మాయి తనుజు గుర్తుంటే మీరు కూడా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే కట్టడం వల్ల ఒక ప్రమోట్ చేసినట్టు అవుతుంది, వీవర్స్కి ఇంకా పని దొరుకుతుంది అంతే.
హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కాఫీ పొడి కలర్, దీనికి మంచి లైట్.
కలర్ మెయిన్ ఇది.
ఇది ఇది కూడా కొంచెం కొత్త కలర్,
కొత్త కలర్ మ్యామ్ ఇది. అండ్ ఇవి బావుంటాయి మనకి డ్రేప్ చేసుకున్నప్పుడు కూడా లుక్ మంచిగుంటది. ఈ కలర్‌లో ఏదైనా బీడ్ జ్యువెల్లరీ గాని వేసుకుంటే చాలా బావుంటుంది.
బాగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఏంటంటే కొత్త చీర కట్టామా, <clears throat> ఫోటో దిగామా, రీల్స్ ఉంటే రీల్స్ పెట్టేసాం.
<chuckles>
అటువంటప్పుడు ఇలాంటి చీరలు ప్లాన్ చేసుకుంటే ఇంకా ఎక్కువ మందికి కూడా నచ్చే అవకాశం ఉంటుంది. ఇది చీరలో గోల్డ్ బుటీ ఉంది, మళ్ళీ థ్రెడ్ బుటీ కూడా ఉంది.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. Next dark green, bottle green, dark గ్రీన్కి పింక్, మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా బాగుంది. ఇవన్నీ చిన్న బార్డర్ కదా,
ఇవన్నీ చిన్న బోర్డర్ మ్యామ్.
చిన్న బార్డర్లు ఎక్కువ వచ్చాయి ఈసారి.
ఎక్కువుంటది.
ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ ఆరెంజ్ తోటి మంచి మెహందీ గ్రీన్ మిక్స్ అయిందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఈసారి ఎప్పట్లాగా ఆకుపచ్చ ఎరుపులు అలా కాకుండా కొత్త కలర్స్ వచ్చాయి. ఎల్లో చాలా బాగుంది, ఎడ్జ్ కాంట్రాస్ట్, అదే పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది మెహందీ ఆ టైంకి తీసుకోవచ్చు, మెహందీ కాదు హల్దీ.
<chuckles> హల్దీ, హల్దీ ఫంక్షన్.
మంచి హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, హాయిగా ఉంటాయి, కట్టుకున్నా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాం. జాబ్ చేసేవారు డైలీ వేర్గా తీసుకోవచ్చు, హౌస్ వైఫ్స్ అయితే ఒకటి రెండు సార్లు బయటకు వెళ్ళినప్పుడు కట్టుకున్న తర్వాత డైలీ వేర్గా కట్టుకోవచ్చు. ఇది కూడా మనకి ఆరెంజ్ కలర్లోకి వస్తుంది, మరీ బ్రిక్ కలర్ కాదు, ఆరెంజ్ వచ్చి చిన్న ఎడ్జ్ కలర్ మంచిగా వచ్చిందండి, చిన్న బార్డరు, పళ్ళు అండ్ బ్లౌజ్ మొత్తం గోల్డ్ బుట్టి, ఎక్కడా కూడా మీకు థ్రెడ్ బుట్టి లేదు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది,
Colours main ma'am ఇంకా.
కలర్ బాగుంది. చెప్తున్నానుగా ఈ సారీ వచ్చిన వాటిల్లో చాలా వరకు కలర్స్ బాగున్నాయి, మంచి కలర్స్ వచ్చాయి. యంగ్ అంటే పిల్లల నుంచి కూడా కట్టచ్చండి, అందరూ అన్ని వయసుల వాళ్ళు కట్టేలా ఉన్నాయి. ఇది ఇంక అసలు మామూలుగా లేదు, నయనతార చీర.
ఇది గుర్తుపెట్టుకోండి. ఆ! అదే చెప్ప
ఇదే చీర కట్టిందండి ఆ అమ్మాయి, ఇప్పుడు బిగ్ బాస్లో వచ్చిన ఆర్టిస్ట్. ఇదే కదా కలర్, గుర్తుందా?
తను కూడా ఇదే. తను కూడా ఇదేనా?
మరి చూడాలి, నువ్వు ఇక్కడ షాప్లో పనిచేస్తున్నావు కదా, చందేరి చీర తెలిసా తెలియాలి కదా.
<chuckles>
ఇదే అదే కట్టిందంటావా? ఆహా, అదేలేండి.
గ్రీన్.
మొత్తానికి ఏదైనా ఈ చీరనైతే అమ్మాయి ప్రమోట్ చేస్తుంది. మరి ఎక్కడ కొందో మీకు తెలియకుండా మీ దగ్గర కొని ఉండొచ్చు.
ఉండొచ్చు.
చాలా బాగుంది, నేను కట్టుకోనా పోనా చీర?
కట్టుకోండి. <laughs>
చాలా బాగుంది. తర్వాత రెడ్, ఇవి ఇంకా కాంట్రాస్ట్ లేవు, ఇక్కడ నుంచి అంతా కూడా సెల్ఫ్ వస్తుంది.
హ్మ్. ఇవి సింగిల్ సెల్ఫ్. ఎందుకంటే సెల్ఫ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్.
అవును, సెల్ఫ్ చాలా బాగా కడుతున్నారండి. ఇందులో కలర్స్ని అంటే ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. మనకి సెల్ఫ్లో మంచి కలర్స్ అండి. ఇది బుటీ కూడా డిఫరెంట్గా వచ్చింది, మనకి జామ్దాని బుటీ లాగా అలా వచ్చింది.
డిఫరెంట్‌గా వచ్చింది.
కలర్ బాగుంది. నెక్స్ట్ పింక్, ఇది మెజంతా పింక్ అనొచ్చు. దీనికి బుటీ బాగుందండి, బుటీ మంచి చాలా అందంగా ఇచ్చారు, ఎంత దూరాన్ని ఉన్నా బుటీ కనిపిస్తుంది. అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజ్లే.
బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటది మ్యామ్. అండ్ ఈ ప్లెయిన్ బ్లౌజ్‌లే అందం. ఇప్పుడు మీరు ఎంతో మంది కట్టుతున్న కట్టడం కూడా వాళ్ళు ఎవ్వరు బ్లౌజ్ చేంజ్ చేయట్లేదు. సేమ్ అదే బ్లౌజ్‌తోనే వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
ఓ ఇంకా బ్లాక్, బ్లాక్ చాలా బాగుంది. నేను సాధారణంగా ఫస్ట్లో కొనేసాను, అందుకే కంగారు పడ్డా. బ్లాక్ రెడ్ బార్డర్ అలా కొనేసా, కానీ మొత్తం బ్లాక్ ఎంత అందంగా ఉందో చీర. నెక్స్ట్ ఇది మనకి కొంచెం వైన్ కలర్లా వస్తుందండి. మనకి ద్రాక్షలో నల్ల ద్రాక్షలో పైన ఉంటుంది కదా, ఆ కలర్ ఇది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్, మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ కాఫీ పొడి కలర్, అచ్చం కాఫీ పొడి కలర్, ముక్కు పొడి రంగు అని కూడా అనొచ్చు. చిన్న బార్డర్, చాలా బాగుంది శారీ.
ఇది బ్లౌజ్.
అన్నీ ఒకటే ధర ఇక్కడ వరకు.
సేమ్ అదే ప్రైస్. ఇవన్నీ అంతే price, three thousand nine hundred.
Next sari ఇది మళ్ళీ కాంట్రాస్ట్లోకి వచ్చింది కదా,
ఇది ఏంటంటే కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
ఓ అలా వచ్చింది.
ఇది బ్లౌజ్.
బ్లౌజు ప్లెయిన్ వస్తుంది
సేమ్ అదే ప్రైస్. ఇవన్నీ సేమ్ అదే త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లోనే ఉంటుంది.
అంతే. ఇది కూడా బాగుందండి. ఎడ్జ్ కాంట్రాస్ట్ మీకు ఆరెంజ్ ఇచ్చారు, శారీ వచ్చేటప్పటికి కొంచెం ఎల్లో షేడ్లో వచ్చింది, వెరైటీగా ఉంది శారీ కూడా బాగుంది. Plain blouse. Next blue, ఎక్కువ కలర్స్ బాగా వచ్చాయి ఈ శారీ. ఎలా ఉంటుంది స్టోర్కి వచ్చినప్పుడు బాగా తీసుకుంటారా ఇవి?
బాగా తీసుకుంటారు. ఇది అయితే మనకి రెగ్యులర్
మన ఖాదీ శారీస్ ఇచ్చాం కదా మనం, ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
మామూలుగా లేదు రెస్పాన్స్ అయితే అసలు.
నేను ఆ రోజే అనుకున్నా చీరలు చాలా బాగున్నాయి, మంచి బడ్జెట్లో ఇచ్చావు, విత్ సిల్క్ మార్క్ బడ్జెట్లో మంచిగా ఇచ్చావు.
హ్మ్. హ్మ్.
నేను నేను తీసుకున్న కలర్ అడగలా,
చాలా మంది ఇప్పుడు పది పదిహేను సారీస్ ప్రీ ఆర్డర్ లో ఉన్నాయి.
ఆర్డర్ ఉన్నాయి.
సేమ్ అదే సారీ మీ చీర.
కొంచెం మనకి బార్డర్ పెరుగుతుందండి. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా రెండు వైపులా కొంచెం పెద్ద బార్డర్. మన మరి మాకు అలా చిన్న బార్డర్ వద్దు అనుకుంటే మీరు ఈ బార్డర్ ట్రై చేయొచ్చు. ఇది కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ అన్ని మోస్ట్లీ కాంట్రాస్ట్ పళ్ళు, contrast blouse. Three thousand nine hundred ఇది ప్రైస్.
ఇలా కట్టుకుని ఒక రెండు సార్లు తర్వాత మధ్యలో మీరు ఏదైనా స్క్రీన్ ప్రింటింగ్ కానీ ఏదైనా హ్యాండ్ పెయింట్ కానీ అలా వేయించుకున్నా కూడా చీర ఇంకొక లెవెల్లో ఉంటుంది. ఇది చాలా బాగుంది కలర్ కదా, కలర్ బాగుంది.
కలర్ కాంబినేషన్ మంచిగా ఉంటుంది.
ఇది మనకి థ్రెడ్ బార్డర్ వస్తుంది, పట్టు బార్డర్ రాకుండా రెండు వైపులా థ్రెడ్ బార్డర్ వస్తుంది.
సాటిన్.
చీర అంతా కూడా చక్క చిన్న బుటి, మంచి కలర్. మెరూన్కి మంచి బ్లూ, బ్లూ శారీకి మంచి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. Ganga Jamuna border, orange and pink. పైన ఆరెంజ్ కలర్ వచ్చిందండి, కింది వైపున పింక్ కలర్ వచ్చింది. పింక్ కలర్లో బ్లౌజ్. ఇవి అదే ధర ఏనమ్మా?
సేమ్ ప్రైస్ మ్యామ్, ఇవన్నీ సేమ్ ప్రైస్.
సేమా? ఓకే. ఇది కూడా ఆరెంజ్ అండ్ పింక్. మనకి మిడిల్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే ముక్కుపొడని రంగు అనొచ్చు, లేదంటే స్నఫ్ అని కూడా అనొచ్చు. చాలా బాగుంది.
Next blue,
హ్మ్. Royal blue.
ఇది మళ్ళీ సెల్ఫ్ వచ్చింది, ఇది కూడా బాగుంది. సెల్ఫ్లో సింపుల్గా ఇప్పుడు పిల్లలు బాగా కడుతున్నారని చెప్పాను కదా, ఇలాంటివి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. Plain blouse. తర్వాత నెక్స్ట్ కంచి మెరూన్, ఇది కూడా బాగుందండి. కంచి మెరూన్ కూడా బాగుంది. మంచి మెరూను, చిన్న బార్డర్, జరీ బార్డర్. పిల్లలు బాగా కడుతున్నారు కాబట్టి అటువంటి వారికి ఇవి చాలా బాగుంటాయి. మంచి హ్యాండ్లూమ్ సారీ కట్టుకోండి పిల్లలు,
<chuckles> కానీ ఇప్పుడు అవేర్‌నెస్ బావుంది మ్యామ్.
బాగుంది, కడుతున్నారు.
హ్యాండ్లూమ్ కట్టాలనే అవేర్‌నెస్ బావుంది.
అవును, ఇది కూడా బాగుంది కానీ డిఫరెంట్ కలర్ కదా, మనం లాస్ట్ టైం కూడా చూపించాం.
కలర్ చూపించాం ఇవి.
ఒక చోట డార్క్, ఒక చోట లైట్, చాలా డిఫరెంట్ బాక్సుల్లాగా ఉండి.
ఫోటోస్‌కి బావుంటాయి. లైటింగ్స్ పెట్టినప్పుడు చాలా బావుంటుంది ఇవి. ఫోటో షూట్స్‌కన్నీ మంచిగుంటాయి ఇవి.
Same price,
Same price three thousand nine hundred.
colour బాగుందండి, మంచిగా ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మంచి యాష్ కలర్కి ఎడ్జ్ కాంట్రాస్ట్ మనకి రెడ్ కలర్ లాగా వచ్చింది. పళ్ళు కూడా టస్సర్ పళ్ళు ఇచ్చినట్టుగా డిఫరెంట్గా ఇచ్చారు. బ్లౌజ్ మంచి మెరూన్, ఇది కొంచెం కొత్తగా వచ్చింది మనకి.
హ్మ్.
బార్డర్ కూడా చాలా బాగుంది.
చిన్న బార్డర్ ఇది.
ఇంకా కట్టి మనం బోర్ కొట్టి చీర చింపాలి తప్ప అంత చక్కగా మన్నే శారీస్ అండి ఇవి. ఇది బాగుంది మళ్ళీ మంచి గ్రీన్, మనకి ప్యూర్ చందేరి పట్టులో ఇచ్చినట్టుగా పట్టు బార్డర్ పళ్ళు ఇచ్చారు. చాలా బాగుంది శారీ ఇది కూడా. ఇవి రంగు వర్షాలు ఎప్పుడూ దొరుకుతాయండి, మూడు వందల అరవై రోజులు దొరుకుతాయి. మీరు ఇప్పుడు ఒకవేళ వీడియోలో అయిపోయిందని కానీ టెన్షన్ పడక్కర్లేదు, మీరు ఆర్డర్ పెట్టుకుంటే తెప్పించిస్తారు, లేదు స్టోర్కి వచ్చి కూడా మీరు చూసుకోవచ్చు. ఈ వెరైటీ ఒకటి చాలా బాగుంది,
<chuckles> ఇది ఇప్పుడు కొత్తగొస్తుంది మ్యామ్. ఇలా షేడెడ్ వెరైటీ.
చాలా బాగుంది. కొంచెం రెండు మూడు కలర్స్ లాగా అలా వచ్చింది, బాక్సుల టైప్ కింద వచ్చిందండి.
హ్మ్.
ప్లస్ ఇదంతా లైన్స్ ఇలా వచ్చి వీవింగ్ స్టైల్ వచ్చింది, లోపల కొంచెం దూరంగా వస్తుంది.
హ్మ్. మరీ కాంట్రాస్ట్ కాకుండా పక్కన పక్కన కలర్ కానీ చూడ్డానికి కొంచెం సటిల్‌గా అందంగా ఉంటది.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, మంచి కలర్. ఇది బార్డర్ బాగుందండి, డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది ఇది కూడా.
డిఫరెంట్‌గా ఉంటుంది. కొత్త బార్డర్.
ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్, మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో ఏంటంటే ఒక పట్టు పోగు, ఒక కాటన్ పోగు రెండు మిక్స్ చేసి చీర నేస్తారు.
హ్మ్.
ఇదే ప్యూర్ పట్టుకు వెళ్ళిపోతే మనకి ఏడు వేల నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా ఇరవై వేలు ముప్పై వేలు అలా ఉంటూ ఉంటాయి. ఇది కాటన్ అండ్ పట్టు వలన మనకు కొంచెం బడ్జెట్లో వస్తుంది. ప్లస్ హ్యాండ్లూమ్ ఇంచుమించు ఆ ప్యూర్ చీర కట్టినట్టుగానే మనం హాయిగా ఫీల్ అవ్వచ్చు. రెండోది ఫ్యాబ్రిక్ చాలా కంఫర్ట్, ముఖ్యంగా ఏంటంటే ఫ్యాబ్రిక్.
ఇది బ్లౌజ్.
ఇక్కడ
ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ ఇది.
ఇది కూడా కలర్ బాగుంది కదా, చాలా బాగుంది కలర్.
హ్మ్. ఇవన్నీ ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్
అచ్చా, ఇది కొంచెం పెరుగుతుంది, ఫోర్ థౌజండ్ దాకా ఉంటుంది.
ఫోర్ థౌజండ్ ఇంకేమన్నా?
Two hundred four thousand two hundred
So two ninety. Okay, four thousand two ninety. Next శారీస్కి వెళ్దాం. మంచి రాయల్ బ్లూకి బ్లాక్ మిక్స్ అవుతూ వచ్చిందండి. కల్నేత బార్డర్, పెద్ద border. Four thousand two ninety.
two hundred
Two హండ్రెడే, ఇంకో తొంభై లేదు, ఫ్రీ షిప్పింగ్. అంతేనా?
అంతే అంతే మ్యామ్, అంతే.
ఇంకా చూడు, అంతే. బ్లాక్కి డిఫరెంట్గా పింక్ ఇచ్చారు.
బార్డర్ మెరూన్, పళ్ళు పింక్.
పళ్ళు పింక్ వచ్చింది. బాగుందండి. ఇది కూడా హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ శారీ ఎంత మంచి లైట్ కలర్, పళ్ళు కూడా పింక్లో లైట్ ఇచ్చారు. ఈ చీరలో ఏంటంటే ఎక్కువగా మనకి గోల్డ్ జరీ లేకుండా థ్రెడ్ బుటీ ఇచ్చారు. పళ్ళులు గోల్డ్ జరీ,
థ్రెడ్ ఎక్కువ, పళ్ళు గోల్డ్, థ్రెడ్ ఎక్కువ హైలైట్ అయింది.
అవును. నెక్స్ట్ మనం చందేరిలో చెక్స్ లాస్ట్ టైం చూపించామా చూపించినా ఫస్ట్ అంటావా? ఇది చూపించామా?
చెక్స్ చూ చూపించాము.
చెక్స్ వచ్చిందండి. రెండు వైపులా మనకి జరీ బార్డర్, పళ్ళు అంతా కూడా జరీ వస్తుంది. కాంట్రాస్ట్ మీకు లైన్స్ తోటి బ్లౌజ్. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఎంతవరకు ఉంది అది?
Same price four thousand two hundred.
అంతే. ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది.
ఇది డ్రేప్ చేసుకున్నప్పుడు మంచి రిచ్నెస్ ఉంటుంది మ్యామ్. ఫుల్ చెక్స్ ఉంటుంది కాబట్టి ఫుల్ చెక్నెస్.
రిచ్ లుక్ ఉంటుంది. అవును, ఇందులోకి హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంటుంది కదా. ఫంక్షన్స్కి కట్టుకునేలాగా పట్టు చీరలా ఉంటుంది. ఇది కూడా బాగుంది. ఇది పిల్లల కంటే కూడా కొంచెం మనకే ఎక్కువగా బాగుంటుంది. ఒకవేళ పిల్లలు కట్టిది నేను కొత్తగా ప్రజెంట్ చేస్తానంటే బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది. Royal blue violet mix plus border అంతా కూడా మనకి జరీ బార్డర్, పళ్ళు కూడా జరీ. వీటికి ప్లెయిన్ అదే సెల్ఫ్ ఇవ్వకుండా కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ బార్డర్ కాంట్రాస్ట్ వస్తే కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ కూడా.
గ్రీన్ మంచిగా ఉందండి, గ్రీన్ చాలా బాగుంది. గోరింటాకు కలర్. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్లూ, రాయల్ బ్లూ, మంచి రాయల్ బ్లూకి మెరూన్ కలర్లో వచ్చింది. బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. ఇవి నిండుగా ఉన్నాయి, బాగున్నాయి ఇవి. ఇంతకుముందు మీరు ఇలా బుట్టీలు తీసేసుకుని ఉంటే అవి ప్లాన్ చేసుకోవచ్చు.
చెక్స్ ట్రై చేయొచ్చు.
నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది. హాయిగా మీరు ఎక్కడికైనా ట్రిప్స్ వెళ్ళినా, టూర్స్కి వెళ్ళి ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా ఇవి పెట్టుకుంటే ఇవి తొందరగా ఆరిపోతే శారీస్ కూడా బాగుంటాయి. ఇది ఎంత ఉంది?
Same four thousand two hundred.
అచ్చా, ఇలా వస్తుంది థ్రెడ్ బూటీ.
ఇది మనం సన్న బోర్డర్లో కూడా ఈ డిజైన్ చూసాం.
చూసాము. సేమ్ అదే ఇది పెద్ద బార్డర్.
ఆ సన్నది పోనీ పిల్లలు లాంటి వాడు కట్టుకున్నా మనం ఇది ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. మొత్తం gold zari border, running blouse.
Four thousand two fifty ఇవి.
అచ్చా, ఇంకొక ఫిఫ్టీ రూపీస్ పెరిగింది.
ఇంకొక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా.
ఈ కలర్ కూడా బాగుందండి. అమ్మాయి నయనతార ఇందులో చిన్న బోర్డర్ కట్టింది, ఇప్పుడు మనం పెద్ద బోర్డర్ బాగుంది. ఇది కూడా కలర్ బాగుంది.
కలర్ ఈ బార్డర్ రావడం వల్ల ఇంకా రిచ్ అయిపోయింది చీర.
రిచ్ లుక్లో మనకి ఏంటంటే ఇంకా పట్టు చీర ఉన్నట్టుగా అలా ఉంది, వింటేజ్ కంచి పట్టులాగా అలా ఉందండి. చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు, మంచి సారీ. ఇందులో మళ్ళీ మనం చెక్స్లో ఇంతకుముందు కాంట్రాస్ట్ చూసాము, ఇప్పుడు ప్లెయిన్ చూస్తున్నాం. మొత్తం ఒకటే సారీ. కాంట్రాస్ట్ ఇష్టపడి, నాకు కాంట్రాస్ట్ కంటే కూడా ఇది బాగా నచ్చింది. అలా ఇష్టపడిన వారు ఇలా వెళ్ళొచ్చు, లేదు మాకు అలా మొత్తం ప్లెయిన్ కట్టలేము అనుకుంటే కాంట్రాస్ట్కి వెళ్ళిపోవచ్చు.
Four thousand three fifty.
Three fifty. Okay, next ఇది కూడా బాగుందండి. టూ కలర్స్ వచ్చాయి మీకు. మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది మళ్ళీ మారినట్టుంది కదా, ఇది కూడా చెక్సే కానీ ఎంత బాగా కనిపించింది, <laughs> చాలా బాగుంది ఇది.
సేమ్ అందులోనే చెక్స్లోనే మనకి light colour.
Light baby pink colour. Handloom ఇష్టపడే వారికి ఇవి బాగుంటాయండి. అందులో మంచి కంచి మెరూన్. కొన్ని కొన్ని వాళ్ళు ఎలా ఉన్నాయంటే చందేరి సిక్కో చీరలు మనకి కంచి వింటేజ్ పట్టులా ఉన్నాయి. వింటేజ్ పట్టు శారీస్ ఉంటాయి కదా, సేమ్ ఆ లుక్లో ఉన్నాయండి. ఇది కూడా మంచి లైట్ కలర్. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇవన్నిటికి రన్నింగ్ బ్లౌజ్.
అవును,
బ్లౌజ్లో కూడా చెక్స్ వస్తుంది.
అది వెళ్ళొచ్చు, లేదంటే ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా మీరు ప్లాన్ చేయొచ్చు.
కాంట్రాస్ట్కి వెళ్ళొచ్చు, ప్లాన్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది ఒక కలర్, సీ గ్రీన్ కలర్ అలా వచ్చింది. ఇవన్నీ కూడా ఏంటంటే సెల్ఫ్, ఇందులో ఎక్కడ మీకు కాంట్రాస్ట్ అనేది ఉండదు. సేమ్ ఇదే చెక్స్లో మనం ఇంతకుముందు కాంట్రాస్ట్ చూసాం. ఇవి కూడా బాగున్నాయండి. ఇది గ్రీన్ వస్తుంది కదా, రెండు రకాల గ్రీన్ మిక్స్ అవుతూ చాలా అందంగా ఉంది ఈ చీర అయితే. ఇప్పుడు గ్రీన్ కూడా ట్రెండ్ అవుతుంది బాగా.
ట్రెండ్ ట్రెండ్ బాటిల్ గ్రీన్ చాలా ట్రెండ్.
బాటిల్ గ్రీన్ పట్టు చీరలు కానీ ఆర్గంజా శారీస్ కానీ బాగా కొంటున్నారు. ఇది కూడా బాగుంది. ఇది మళ్ళీ మనకి బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది, blouse Running.
కాంట్రాస్ట్ blouse running.
Variety ఉంది కదా, ఇందులోనే ఎన్ని వెరైటీస్ చూడు.
<laughs>
సెల్ఫ్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది, మళ్ళీ బార్డర్లో కూడా మీకు కాంట్రాస్ట్ వచ్చింది. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. మంచి బ్లూ కలర్. ఇవాళ అసలు బాగున్నాయి చందేరి చీరలు. ఎలా ఉన్నాయంటే బార్డర్స్ డిఫరెంట్ వచ్చాయి, కలర్స్ డిఫరెంట్ వచ్చాయి, రెగ్యులర్గా లేవండి, చాలా బాగున్నాయి. మీకు ఏమైనా గిఫ్టింగ్ పర్పస్గా శుభకార్యాలు కావాలనుకున్నా, మొన్న ఒక ఆయన అయితే మన ఇంకా వీడియో పూర్తిగా రిలీజ్ అయ్యి ఇంకా ఆర్డర్స్ రావట్లేదు, ఖాదీ చీరలు వచ్చాయని యాభై తీసుకెళ్ళిపోయారంట.
అది నమ్మకం ఒక ఆవిడది గొడవ కూడా పడ్డారట. అది నిజమే, అబద్ధం కూడా ఏం కాదు. ఎందుకంటే వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి హ్యాండ్లూమ్ ఏదో శుభకార్యాలు పెట్టాలనుకుంటొచ్చు, మరి ఆయన ప్లాన్ ఏంటో మనకు తెలియదు. అలా వచ్చి అలా యాభై చీరలు తీసుకుని వెళ్ళిపోయారట. తర్వాత మిగిలినవన్నీ సాధ్యనంతలో అందరికీ న్యాయం చేశారు. ఇంకా ఉన్నారు, వారందరికీ కూడా వాళ్ళు ఆర్డర్ ఆల్రెడీ తీసుకున్నారు. మీకు కూడా కావాలనుకుంటే మీరు మళ్ళీ ఆ వీడియో చూసుకోండి, లేదంటే ఒకసారి అడగండి, వాళ్ళు పిక్స్ పెడతారు, మీరు హాయిగా నచ్చిన మీరు తీసుకోవచ్చు. ఇక హ్యాండ్లూమ్ శారీస్లో మనకి చాలా వెరైటీస్ రంగు వర్షాలు ఉంటాయి కాబట్టి మీరు ప్యూర్ హ్యాండ్లూమ్ కొంచెం ఒక త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా కావాలనుకున్నా కూడా మీరు pure handloom with silk mark అలా కావాలనుకుంటే రంగు వర్షాన్ని విజిట్ చేయొచ్చు. రంగు వర్ష కొండాపూర్ Kukatpally.
and Kukatpally.
Thank you.